మోహనవాణి శ్రోతలకు నమస్కారం. పుట్టినరోజు కార్యక్రమమునకు స్వాగతం. ఈరోజు మనము సింహరాశి గురించి తెలుసుకుందాము. జూలై 22 నుండి ఆగస్టు 21 వరకు ఈ తేదీలలో జన్మించిన వారు ఈ సింహరాశి కిందకు వస్తారు. ప్రతి సంవత్సరము జూలై 22 నుండి ఆగస్టు 21 వరకు సూర్యుడు సింహరాశిలో తిరుగుతున్నట్లు కనిపిస్తుంది. కనుక ఆ రాశికి శాస్త్రములో చెప్పబడిన మంచి చెడ్డలు ఆ జాతకునకు వర్తిస్తూ ఉంటాయి. అట్టివారు దీనిని చదువుకొనుట వలన, వినుట వలన తమ జీవితములో మంచిని పెంపొందించుకొని చెడ్డను పరిహరింపవచ్చును. అరణ్యమున పర్వత శిఖరమున నిలబడి గర్జించు సింహము ఈ రాశికి చిహ్నముగా శాస్త్రములలో కీర్తింపబడింది. పురాణ సంప్రదాయముననుసరించి అహంకారము అనబడు హిరణ్యకశిపుని గోళ్లతో చీల్చుచున్న నృసింహమూర్తి ఈ రాశికి మూలతత్వము. అభిమానము, పట్టుదల, ఆదర్శము, అందరినీ మించవలెనను కోరిక, తన మాటను ఇతరులు పాటించినచో బాగుపడుదురు అను నమ్మకము, చురుకుదనము, తొందరపాటు, ప్రథమ కోపము, పశ్చాత్తాపము, హృదయ వైశాల్యము, ఆపేక్ష మీ స్వభావమునకు పునాదులు. ఏనాడు ఎట్టి పరిస్థితులలో ఓటమిని అంగీకరింపకుండుట, ఇతరులను ఏదో ఒక మార్గమున నడిపించవలనను కాంక్ష, నిరాశ చెందకుండుట మీకు గల మంచి లక్షణములు. ఆవేశము పాలు కొంచెము ఎక్కువ, దాని వలన మీకు చిక్కులు కలుగుతూ ఉండవచ్చును. మీకు తెలియకుండా ఇతరుల బాధ్యతలు తలపై చుట్టుకొని చిరకాలము బాధపడుచుందురు. ఎట్టి బాధలలోనూ బాధపడుచుంటినని ఏకాంతముగా కూడా మీరు అంగీకరింపలేరు.
మీ అభిమానము దురభిమానముగా మారకుండా చూచుకొనవలసి ఉన్నది. ఒక వర్గమునకో, పార్టీకో, మతమునకో మీ అభిమానము కట్టుబడినచో మీరు ఆ వర్గమునకు అనతి కాలములో అధికార స్థానమును పొందగలరు. కానీ మీ సామర్థ్యమంతయు సంకుచితమై మబ్బులలోని సూర్యరశ్మి వలె వ్యర్థమవుతూ ఉంటుంది. కనుక సర్వమానవ సౌభాగ్యమునకు సంబంధించిన జీవిత ప్రాథమిక సత్యములను మీరు నమ్మి అవలంబించుట మీకు మీ వెంట వచ్చువారికి శ్రేయోదాయకముగా ఉంటుంది. మీరు ఏ ఒక్కరి కోసము పనిచేసినను ఓటమి సంభవిస్తూ ఉంటుంది. మీరు మంచిదని విశ్వసించిన దానిని ఆచరిస్తే విజయము లభిస్తుంది. మీ పథకములో ఇతరులు సుఖపడుట జరుగుతుంది. మీరే ఏ స్థితి అందున్నా కూడా మిమ్ము ఆశ్రయించువారు, మీపై ఆధారపడువారు, మీకు లొంగినవారు, మీ అడుగుజాడలలో నడుచువారు ఎప్పుడునూ ఉంటూనే ఉంటారు మీతో. మీ అభిమానము అహంకారముగా మారకుండా చూచుకొనవలసి ఉన్నది. ఈ పరిమితత్వమును మీరు చీల్చుకొనలేనిచో మీ చుట్టూనున్నవారు అపమార్గములను పట్టి అన్యాయమైపోతూ ఉంటారు. మీరెన్ని తప్పులు చేసినను మిమ్ము గౌరవించి అనుసరించువారు ఉంటూ ఉంటారు. వారి క్షేమము కొరకై మీరు తప్పులు చేయకుండుట మీ బాధ్యత. ఈ సత్యము మీ కుటుంబ వ్యక్తుల యందును బంధుమిత్రాదుల యందును కూడా వర్తిస్తూ ఉంటుంది. మీకు భావతీవ్రత హెచ్చు. మీ ప్రజ్ఞ సునిశితమై అతివేగముగా పనిచేస్తూ ఉంటుంది. వేగము తగ్గించుకొనినప్పుడు మీ మనస్సు పొరపాటుగా పనిచేస్తుంది. అనగా అతి విమర్శ మీ మనస్సునకు పనికిరాదు. మీ వేగమునకు వాడితనమునకు తట్టుకొనలేని వారిపై క్షణములో కోపిస్తూ ఉంటారు. ఇది ఒక్కటే మీలో ఉన్న దుర్గుణముగా చెప్పవచ్చును. దాని వలన చాలా నష్టము కలుగుతూ ఉంటుంది. మీ మూలమున బాగుపడవలసిన వారు ఎప్పుడూ కూడా భయపడి మీకు దూరమై మీపై వైరము పెంచుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అలా జరిగినప్పుడు వారు చెడిపోవుటయో జరుగుతూ ఉంటుంది. ఇతరుల విరోధభావమునకు మీరెన్నడూనూ భయపడవలసిన ఆవశ్యకత లేదు. ఇతరులు చెడిపోవుదురని మాత్రము మీరు భయపడవలెను. మీ జయాపజయములు, మేలు కీడులు ఇతరులపై ఎన్నడూ ఆధారపడి ఉండవు. ఒక్కొక్కప్పుడు మీ తొందరపాటు మీ పతనమును కలిగిస్తూ ఉండవచ్చును. ఐహిక సంబంధములలో మీకు చాలా నిగ్రహము ఆవశ్యకము. లేనిచో పరాజయము తప్పదు. సమాజములో ఎక్కువ మంది మీ దృష్టికి ఆనరు. మీకు నచ్చని విషయములు ఎక్కువ మందిలో మీకు కనిపిస్తూ ఉంటాయి. వానిపై మీ మనస్సు నిలిపినచో తప్పులు పట్టుట, న్యాయము పేరుతో రోషపడుట, గిల్లికజ్జాలు పెట్టుకొనుట, పోరాడి వెనుకకు మరలివచ్చుట, ఎవరితోనూ పొత్తు కుదరకుండుట, ఉద్యోగాది జీవనోపాధి మార్గములలో దెబ్బలు తినుట, జీవితము బొప్పికట్టుట సంభవిస్తూ ఉంటుంది. దానితో కోపస్వభావము, నసపెట్టుట, ఇతరులను భయపెట్టుట, పీడించుట మీకు అలవాటు కావచ్చును. జీవితమంతయు దానితో దుర్భరమై వార్ధకమున దారాపుత్రుల అభిమానమును కూడా కోల్పోవుటకు అవకాశముంటుంది. ఎట్టివారు సామాన్యముగా చిన్నతనము నుండి తండ్రితో గాని వార్ధకమున పుత్రులతో గాని విరోధము పెట్టుకొని విడిపోతూ ఉంటారు. అయితే ఈ రాశివారు చాలా మంచివారుగా, చాలా జీవితంలో పైకి ఎదిగి మంచి ఉన్నత స్థానములో ఉండువారుగా కూడా ఉంటూ ఉంటారు. వచ్చే వారం మరికొన్ని విశేషాలు చెప్పుకుందాము. స్వస్తి సశేషము.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.